నమస్తే, welcome to iDream. నేను మీ విజిత. మొన్న వైజాగ్ నక్షత్ర కేసు, అంతకుముందు సీరియల్ నటి పవిత్ర జయరాం కేసు, ఇవి రెండే కాదండి, ఇలాంటివి సమాజంలో మనము ప్రతిరోజు ఏదో ఒక వార్తా పేపర్లో మనం వింటూనే ఉన్నాం. అసలు ఎందుకు ఇలాంటివన్నీ జరుగుతున్నాయి? ఇలాంటివన్నీ జరగడానికి సమాజం అంతా పాడైపోయిందా, లేదంటే ఎవరికి వారు చేసుకున్న అంటే వాళ్ళ కోరికలకు వాళ్ళ వ్యసనాలకు సంబంధించి అవి ఎక్కువైపోయి జరిగే తప్పులా? అసలు ఏంటి ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? వీటన్నింటినీ మనం అరికట్టలేమా? ఇలాంటి వాటి గురించి ఎంతో మంది పెద్ద పెద్ద వాళ్ళు మనతో ఎప్పటికప్పుడు ఎన్నెన్నో ప్రోగ్రామ్స్లో తెలియజేస్తూనే ఉన్నారు. అయినా కూడా మార్పు ఏమాత్రం కూడా జరగకుండా కొత్త కొత్తవి ఇంకా అంటే కఠినమైన ఘోరాలు అనేవి వింటూ ఉన్నాం. ఇలాంటి వాటి గురించి మనకు ఎవరో ఒకరు ఏదో ఒక రూపంలో చెప్తూనే ఉంటారు. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు life coach, family consultant K Priya Chowdary గారు. మేడం ఎప్పటికప్పుడు మనందరికీ కూడా సోషల్ మీడియాలో ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు అందరికీ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటారు. వినగానే ఆ మాటలు ఖచ్చితంగా మారిపోవాలి అనే ఒక ఆలోచన ప్రతి ఒక్కరిలో వస్తుంది. కానీ మరి ఎందుకు మార్పు రావట్లేదు, ఇలాంటివి మళ్ళీ మళ్ళీ ఎందుకు జరుగుతున్నాయి, తప్పు ఎక్కడ జరుగుతోంది, ఇలాంటి విషయాలన్నింటినీ ఇప్పుడు మేడంతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఈ రోజుల్లో చూసుకుంటే అక్రమ సంబంధాలు ఎక్కువైపోయాయి. అక్రమ సంబంధాలు పెరిగిపోవటానికి భార్యాభర్తల అంటే మధ్య ఉండే అండర్స్టాండింగ్ తగ్గడం వల్లే అంటారా, సమాజంలో జరిగే ఈ పరిస్థితుల ప్రభావం అంటారా?
కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం అవటం, ఫెయిల్యూర్, ఫ్యామిలీస్ ఫెయిల్యూర్ ఎలా అంటారేమో. ఇప్పుడు ఇంతకుముందు ఏమయ్యేది అనంటే, ఒక ఊరిలో ఉన్నటువంటి కుటుంబము ఆ చదువు సంధ్య అన్నీ అక్కడే ఉండేవి. ఒకవేళ ఉద్యోగం ఎతుక్కోవాల్సి వస్తే ఆ పక్క ఊరో లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగం అయితే దూరమో వెళ్ళేవాళ్ళు. ఆ కుటుంబం తరతరాల గురించి ఆ ఊర్లో ఒక చరిత్ర ఉండేది. అలాగే వాళ్ళ పిల్లలు ఎక్కడ ఏం చేస్తున్నారు అనేది ఆ ఊర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు సీసీ కెమెరాలే. వీళ్ళు ఎక్కడ ఏం చేస్తున్నారు, అరే ఈడు మన మన పలానా రామయ్య కొడుకు కదా, లేకపోతే మన సీతమ్మ మేనగోడలు కదా, లేకపోతే పలానా వాళ్ళు కదా, అరే ఈడేంద్ర ఇక్కడ కూర్చున్నాడు, ఈ పిల్లేంద్ర వాడితో సినిమాకి వెళ్తుంది, ఈ పిల్లేంట్రా అట్ట మాట్లాడుతుంది, లేకపోతే ఈ ఏంట్రా ఇట్లా జరుగుతున్నాయి, ఇమ్మీడియట్గా ఆ వార్తలన్నీ ఇంటికి వచ్చేసాయి. ఇంటి దగ్గర బడిత పూజ రెడీగా ఉండేది. ఇప్పుడు ఏమైంది, మనం ఎదిగాం. దేంట్లో ఎదిగాము? దేంట్లో ఎదిగామంటే నేల విడిచి సాము చేయడంలో ఎదిగాం. ఇంతకుముందు నేల మీద సాము చేసి పంటలు పండించి సృష్టిగా ఆరోగ్యకరమైన తిని ఆరోగ్యవంతమైన ఆలోచనలతోటి పడుకుని ఆరోగ్యకరంగా ఉన్న దాంట్లో సంతృప్తిగా బ్రతికేటటువంటి సిచ్యువేషన్లో ఉన్నాం. ఇప్పుడు ఏం చేసాం, నేల విడిచి సాము చేస్తున్నాం. అంటే ఏంటి, విదేశాలకు ఎగిరిపోతున్నాము. అక్కడ అవకాశాలు మనకున్నాయి, లేవని అనట్లా, మా పిల్లలు కూడా విదేశాల్లోనే ఉన్నారు. కానీ నేను పెట్టిన రెస్ట్రిక్షన్ ఏంటి అని అంటే, మీరు చదువుల కోసం వెళ్తారా వెళ్ళండి, ఉద్యోగం కోసం వెళ్తారా అది కూడా వెళ్ళండి, కానీ కొంత టైం మాత్రమే పెట్టుకోండి, తర్వాత మీరు వెనక్కి తిరిగి రావాల్సిందే.
హ్మ్.
ఈ దేశంలో ఉండాల్సిందే, ఈ కుటుంబంలో ఉండాల్సిందే, తల్లిదండ్రుల్ని చూసుకోవాల్సిందే. తల్లిదండ్రులు కని అవతల పారేసింది నీ ఇష్టం వచ్చినట్టు బ్రతుకు నువ్వు బ్రతకమని కాదు. ఇది ఒక కుటుంబ వ్యవస్థ, ఈ వ్యవస్థ నుంచి నువ్వు పుట్టావు, అంతేగాని ఎక్కడి నుంచో ఊడిపడలేదు నీ ఇష్టం వచ్చినట్టు బ్రతకడానికి.
హ్మ్.
You should follow that. నువ్వు చేసే కంపెనీలో వాడు పెట్టే రూల్స్నే ఫాలో అవుతున్న నువ్వు నీ దేశానికి సంబంధించిన సంస్కృతిని, నీ కుటుంబ వ్యవస్థకు సంబంధించినటువంటి సంప్రదాయాల్ని ఎందుకు వదిలేస్తున్నావు?
హ్మ్.
ఏ రూల్ అంటే అక్కడ రూల్ కనుక క్రాస్ అయ్యాడంటే వాడు పీకేస్తాడు.
హ్మ్.
ఇక్కడ పీకేసేటటువంటి వ్యవస్థ లేదు కాబట్టి ఇష్టం వచ్చినటువంటి ధోరణిలోకి జనం వెళ్ళిపోతున్నారు. ఇవాళ ప్రతి ఒక్కడు కూడా వెనకటికి ఎవరైనా ఆలోచించే వాళ్ళు ఏంటంటే తరతరాలు ఎలా ఉండాలి అనేటటువంటిది ఆలోచించి తరతరాలకి వాళ్ళొక వృత్తినో లేకపోతే వాళ్ళొక ఆస్తినో లేకపోతే వాళ్ళొక ఆ కుటుంబానికి సంబంధించినటువంటి ఒక మంచి వృత్తిని వాళ్ళు వదిలేసి వెళ్ళేవాళ్ళు.
హ్మ్.
బట్ ఇప్పుడు ఏమవుతుందంటే తరాలు తనం గడవడం మానేసేసి దినం గడిస్తే చాలు అనేటటువంటి సిచ్యుయేషన్కి ఈరోజు జనం వచ్చేసారు. సో ఈ రోజుదేంటో ఈ రోజే, భవిష్యత్తు ఎవడికి కావాలి, భవిష్యత్తు ఎవడికి కావాలి, భవిష్యత్తు ఎవడికి కావాలి.
హ్మ్.
ఇవాళ అదే భవిష్యత్తు ఎవడికి కావాలి అని అంటే విశ్వం కూడా నీ భవిష్యత్తు ఎవడికి కావాలిరా అని కంపెనీలో నుంచి ఏ ఉద్యోగం ఎప్పుడు పీకుతారో తెలియదు. గవర్నమెంట్ ఉద్యోగం అంటే ఒకప్పుడు బా చాలా, ఇప్పుడు చాలా దాన్ని ఏమంటారు లీస్ట్ క్యాడర్లో తీసుకుంటున్నారు. కానీ వాడంత అదృష్టవంతుడు ప్రపంచంలో లేడు, నేను ఫీల్ అవుతాను అది. వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారో లేదో నాకైతే తెలియదు.
హ్మ్.
రెండోది ఏంటి అని అంటే డబ్బు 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 డబ్బు. ఇవాళ కొంతకాలం వెనక్కి వెళ్ళి చూస్తే ఏమవుతుందంటే ఊర్లో ఎవరో కామందుకు ఒక కారు ఉండేది, ఊరు మొత్తానికి కలిపితే ఓ ఫోన్ ఉండేది.
హ్మ్.
ఇవాళ పసిపిల్లలకు కూడా ఫోన్లు వచ్చేసినాయి, పిల్లల్ని స్కూల్కి పంపడానికి కూడా స్పెషల్ కార్లు వచ్చేసినాయి. ఇవాళ ఒకప్పుడు నేను నా మా మా ఇంటికి వెళ్ళాలి అని అంటే ఓ రెండు మూడు కార్లు ఉండేవేమో. ఇప్పుడు వెళ్ళాలి అని అంటే నా కారు వెళ్ళడానికి అసలు అక్కడ ప్లేస్ లేదు. ఎందుకంటే కారు పార్కింగ్లకైతే ప్లేసులు ఉండవు, కానీ కార్లు మాత్రం రోడ్డు మీద ఉంటాయి.
హ్మ్.
కారు పెట్టుకునే పార్కింగ్ ప్లేస్ వాడికి ఉండదు, కానీ కారు మాత్రం వాడికి ఉంటుంది.
హ్మ్.
అవన్నీ రోడ్ల మీదే ఉంటాయి. ఇటున్నాడికి ఉంటుంది, ఇటున్న ఇంటాడికి ఉంటుంది. ఆ ఉన్నది ముప్పై గజాల రోడ్లో ఈ రెండు కార్లు పెడితే సైకిల్ కూడా పట్టదు.
హ్మ్.
వెళ్ళేటానికి ఎంత ఇబ్బందులు ఉన్నాయి, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి. సరే ఆ కారు ఏమన్నా డబ్బులు సంపాదించి కొనుక్కున్నాడు, ఇదివరకు కారు డబ్బులు మొత్తం ఇస్తే కానీ కారు ఇంటికి వచ్చేది కాదు. ఇప్పుడేంటి, జీరో డౌన్ పేమెంట్ మీరు తీసుకెళ్ళిపోండి చాలు. వాడికి వచ్చేది నలభై వేల జీతం అయితే వాడికి ఉండే క్రెడిట్ కార్డు వాల్యూ ఎంత, రెండు లక్షలు. అంటే సంపాదించే జీతం కంటే ఐదు రెట్లు వాడు
ఖర్చు చేస్తారు.
ఖర్చు కాదమ్మా, వాడు సంకనాకిపోయాడని అర్థం అన్నమాట.
హ్మ్. అప్పు అన్నట్టే. హ్మ్.
అప్పు కాదు, ఇంక వాడి మనశ్శాంతి లేదు.
హ్మ్. లేదు.
ఎందుకు? ఇక వాడు దేశం గురించి ఏం ఆలోచిస్తాడు, కుటుంబం గురించి ఏం ఆలోచిస్తాడు, యూట్యూబుల గురించి ఏం ఆలోచిస్తాడు, నీ గురించి ఏం ఆలోచిస్తాడు, మానభంగాల గురించి ఏం ఆలోచిస్తాడు, హత్యల గురించి ఏం ఆలోచిస్తాడు, దోపిడీల గురించి ఏం ఆలోచిస్తాడు, నేను ఓటు ఎవడికి వేయాలో ఏం ఆలోచిస్తాడు.
హ్మ్. హ్మ్.
ప్రపంచం ఎవరు రాసుకున్నారు ఈ రాత? ప్రపంచం రాయలా, గ్లోబలైజేషన్ రాయలా, నీకు నువ్వు రాసుకున్నావు, నాకు నేను రాసుకున్నాను. ఎందుకంటే ఈజీ ఆన్ మనీ ఏముందా అనేది జనం వెతుకుతున్నారు. క్రెడిట్ కార్డులో ఒక నాలుగు నా నా ఒక రెండు నెలలు ఎక్కడైనా ఉద్యోగం చేస్తే ఒక క్రెడిట్ కార్డు వచ్చేస్తుంది, అప్పు దొరికిపోయింది, ఏదైనా చేసేద్దాం మనం. ప్రతి ఒక్కళ్ళు అప్పులు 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 అప్పుల మీద వాళ్ళ దేశం నిండిపోయింది తప్ప ఆదాయం ఉన్నటువంటి వాళ్ళు ఎవరు, వచ్చిన ఆదాయంలో సంతృప్తిగా బ్రతికే వాళ్ళు ఎవరు? నేను నిజంగా చెప్తున్నాను కదా, ఇవాళ చూస్తే నాకంటే చిన్న పిల్లలు నాకంటే ఖరీదైనటువంటి కార్లు వాడుతున్నారు. నాకు అర్థం కాదు ఎక్కడి నుంచి వస్తున్నాయి వీళ్ళకి కార్లు, అర్థం కాదు ఏం చేస్తున్నారు వీళ్ళు. ఈజీ ఆన్ మనీ అంటే ప్రతి ఒక్కడు కూడా విలువలకి తిలోదకాలు ఇచ్చేశాడు. కుటుంబానికి ప్రాముఖ్యత లేదు, విలువ లేదు. అతి భయంకరంగా ఈరోజు నేను వాడికంటే ఎక్కువ బ్రతకాలి అనేటటువంటి ఒక స్థితికి వెళ్ళిపోయాడు. ఇది దీని అంతటికీ కారణం ఏంటి అని అంటే ఏముందండి, సమాజం అంతా అలాగే మారిపోయింది అని మాట్లాడతారు. నేను ఒక క్వశ్చన్, ఈ సమాజం ఎవరండి? మనకు అందని పదార్థమా అండి? అదేమన్నా ఏమన్నా ఆకాశంలో ఉన్నటువంటి చినుక అండి, మనం కంట్రోల్ చేయలేము అది పడుతుంది అనుకుంటానికి. అది పడినా కూడా గొడుగు అనేటటువంటిది ఒకటి ఉందండి మనం తడిచిపోకుండా, ఇల్లు అనేటటువంటిది ఒకటి ఉందండి మనం సురక్షితంగా ఉండడానికి. అలాగే ఎన్ని మనకు ఆకర్షణీయమైనటువంటివి వచ్చినా మన కంట్రోల్ మనకుంది, మన జీవితం మన చేతుల్లో ఉండాలి. ఇవాళ మన జీతం ఎవరి చేతుల్లోకి వెళ్ళిపోయింది? క్రెడిట్ కార్డు ఇచ్చేటటువంటి బ్యాంకుల చేతుల్లోకి వెళ్ళిపోయింది, ఈఎంఐల చేతుల్లోకి వెళ్ళిపోయింది, కారు కొన్నవాడి చే షోరూమ్ వాడి చేతుల్లోకి వెళ్ళిపోయింది. వీళ్ళందరి చేతుల్లోకి మన జీవితం పెట్టేసిన తర్వాత ఇవాళ నాకు నువ్వు ఎటబోతే నాకెందుకు, నీ మీద ఒక కసి. ఎవరి మీద నాకు కసి? నా మీద నాకు కసి లేదు. ఈఎంఐలు ఆడు అమ్మాడు పడుతున్నాడు కదా, ఆడి మీద కసి. ఈ ఈఎంఐలు ఎట్టా ఎగ్గొట్టాలి, ఆ ఎపిసోడు ట్రెండ్ అవుతుంది అనమాట. ఎవరైనా లాయరు, అడ్వకేటో ఇంకెవరన్నాను ఈఎంఐలు ఈజీగా ఈ విధంగా మీరు ఉపశమనం పొందవచ్చు, మీరు ఏ విధంగానూ కట్టక్కర్లేదు అనగానే వాళ్ళ ముందు బారులు తీరేస్తారు. ఆ ఎపిసోడ్ ఫుల్ క్లిక్ అవుతుంది. తర్వాత భార్య, దానికి కారు ఉంది, నువ్వు కొంటావా సస్తావా, లేకపోతే వాళ్ళు అది కొనుక్కున్నారు, ఆ నెక్లెస్ ఉందా లేదా, ఇది అది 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 భయంకరంగా ఈవిడ టార్చర్ పెట్టేస్తూ ఉంటుంది, భర్తను పెట్టేస్తూ ఉంటుంది. అది దానికోసం వీడు నానా అప్పులు చేసి నానా లోన్లు తీసి అన్ని బా బాహాటంగా చేసుకొని అవన్నీ పెట్టిన తర్వాత ఈ అమ్మాయి ఈ ఈ ఈఎంఐలు కట్టాల్సి వస్తుంది. వీటన్నిటికీ కారణం ఎవరు? నా భార్య. అసలు దీంతో నాకు సుఖం లేదు. ఏం ఎత్తుకుంటాడు వాడు? అక్రమ సంబంధాలు ఎంత బాగుంటాయి, ఎందుకంటే ఇక్కడ మనశ్శాంతి లేదు కదా. నేను అది పెట్టుకున్నానంటే ఎవడన్నా చెప్పుతో కొడతాడు అని. ఎందుకు కొడతాడు? బోళ్ళంతమంది ఇలాగే ఉన్నారు, మనం చూపించేస్తున్నాం కదా. మనం ఫ్యాబ్రికేటెడ్ స్టోరీలు రాసి అక్రమ సంబంధాల మీద రాస్తున్నాం కానీ సక్రమ సంబంధాల గురించి ఎందుకు రాయమమ్మా?
మనుషుల జీవితాల్లో ఎందుకు రాయం మనము? కుటుంబాలు విచ్ఛిన్నం చేసుకోకండి, కలిసి ఉంటే ఇంత బాగుంటుంది, మీరు ఇలా అవుతున్నారు, ఇలా ఉండండి. ఒకటికి పది గొంతుకలు లెగిస్తే అదే శాసనం అవుతుంది. పదుగురాడు మాట పాడి అయి చెల్లు.
ఇప్పుడు అంటే భార్య ఇలాంటి అవసరాలు అడగడం తప్పంటారా మేడం?
అవసరాలు అడగడం తప్పనలేదు.
హ్మ్.
విలాసాలు శక్తికి మించి భర్తకి ఎంత జీతం వస్తుంది, పని పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు ఇవాళ ఎన్ని ఫాల్స్ ప్రెస్టేజెస్ జీవితాలు ఉన్నాయో యాజ్ అ ఫ్యామిలీ కౌన్సిలర్గా నాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
ఎంతమంది మొగుళ్ళు జుట్టు పీక్కుని వస్తున్నారో నాకు తెలుసు. అలాగే ఎంతమంది భర్తలు అక్రమ సంబంధాలు పెట్టుకొని అది బాగుంది, ఇది బాగుంది, దాని షేప్ బాగుంది, దీని షేప్ బాగుందని బత పరుగులు పెడితే మేము మేడం ఇద్దరు పిల్లల్ని కన్నాము, మా ఇదిగో మా డబ్బు మా జీవితం మొత్తం వీడికే దారపోసాం, మమ్మల్ని ఏం చేయమంటారు అని అడిగే వాళ్ళు నాకు తెలుసు. నన్ను అడగండి, నేను చెప్తా. సమాజం అంటే ఏంటో నేను కూడా చూశాను, నేను మాత్రమే చూశాను. ఇప్పుడు మాట్లాడేటటువంటి వాళ్ళలో చాలా వరకు కూడాను.
హ్మ్.
కాబట్టే నేను ప్రతిదీ కూడా ఏ ఇష్యూ జరిగినా కూడా నేను కుటుంబానికి ఎందుకు ముడిపెడతాను, ఏ ఇష్యూ జరిగినా సమాజానికి ఎందుకు ముడిపెడతానంటే ఆ సమాజం బాగుంటేనే మన కుటుంబంలో మనం బాగుంటాము, మన కుటుంబాలు అన్నీ బాగుంటేనే సమాజం బాగుంటుంది. దయచేసి కుటుంబ వ్యవస్థను పట్టించుకోండి, మోరల్స్ని ఫాలో అవ్వండి, ధర్మాన్ని ఫాలో అవ్వండి అనే చెప్తున్నాను నేను.
హ్మ్. ఇటువంటి రిలేషన్స్ వల్ల పిల్లలపై ఎటువంటి ప్రభావం పడే అవకాశం ఉంది మేడం?
ఇప్పుడు మా అమ్మాయి నిన్న చెప్తుంది, ఏదో ఎవరో మా ఇంటికి వచ్చి స్కూల్స్ గురించి అడిగారు, ఒక నాలుగు స్కూల్స్ చెప్తే ఈ స్కూల్లో జాయిన్ చేస్తారనంటే అమ్మ ఎయిత్ క్లాస్ నుంచే బాయ్ ఫ్రెండ్స్ రెడీగా ఉన్నారమ్మా అనేసి ఇంకొక స్కూల్ పేరు చెప్పింది.
హ్మ్.
వాళ్ళ అమ్మ ఆ స్కూల్లో fourth class eligibility boy friend girl ఫ్రెండ్కి.
హ్మ్.
ఇంకా ఊ అనకండి, చెప్పేశాను నేను సమాధానం.
అంత పాడైపోయింది.
ఏది ఏ విధమైనటువంటి ప్రభావం చూపిస్తున్నాయి ఈ సబ్జెక్టులు మాట్లాడండి. మన పిల్లల పక్కదోవ పడుతున్నారమ్మా, ఆ పిల్లల్ని ఇలా పెంచండి, ఇవి చూపించకండి, ఈ ట్యాబులు పెట్టకండి, మీరు ఉండండి. ఈరోజు ఇంట్లో ఇద్దరు కష్టపడితే కానీ ఇల్లు వెళ్ళదు, ఇది వాస్తవం, నేను ఒప్పుకుంటా. కానీ మన బిడ్డలకి ఇచ్చి ఏదో ఒక సామెత ఉంటుంది కదా, ఈనగాసి కుక్కలకి పోసినట్టుగా మనం ఇంత సంపాదించి చివరికి మన పిల్లలు మన దారిలో లేకుండా అడ్డదారుల్లోకి పోతే వాళ్ళని తిరిగి దారిలోకి తెచ్చుకోవడానికి మన సంపాదన మొత్తం థెరపిస్టులకో లేకపోతే ఇంకొక ఇష్టలకో నాలాంటి కౌన్సిలర్లకో పోసి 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 ఇంట్లో తల్లిదండ్రులు మించిన కౌన్సిలర్స్ లేరు, తల్లిదండ్రులు మించిన థెరపిస్టులు లేరు, బంధువుల్ని మించినటువంటి థెరపిస్టులు అంతకంటే లేరు.
హ్మ్. హ్మ్.
వీళ్ళని మనం వదిలేసేసి నేల విడిచి సామన్నాన్ని ఇందాక అందుకే మన యొక్క కుటుంబ బంధాలని వదిలేసాము, సామాజిక బాధ్యతల్ని వదిలేసాము, దేశం పట్ల మనకు ఉండాల్సినటువంటి ప్రేమని, గౌరవాన్ని, భక్తిని వదిలేసాము.
హ్మ్.
కాబట్టి ఇవాళ ఇవన్నీ మనం, ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడు ఏది తెచ్చి నెత్తినేసినా కూడా అదేంటో తెలియకుండా దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిన దుర్గతిలో మనం ఎందుకున్నామంటే మన గురించి మనం ఆలోచించేటటువంటి స్థితిని, స్థాయిని దాటిపోయాం కాబట్టి.
మేడం మీరు అన్నారు విలాసాల వల్ల భార్యాభర్తల మధ్య తగాదాలు వచ్చి ఇట్లాంటి తప్పుడు మార్గాలకి దారితీస్తుంది అని చెప్పి. విలాసాలు ఒక్కటే రీజన్ అని ఎందుకు అనొచ్చు మేడం? నేనంటాను భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్, ప్రేమ లేకపోవడం వల్ల కూడా జరుగుతుంది అని చెప్పి.
ఎక్కడి నుంచి రావాలి అండర్స్టాండింగ్, ప్రేమ? పోనీ మీరు చెప్పండి. ఇప్పటివరకు ఇన్ని సంవత్సరాలు ఇన్ని ఎపిసోడ్లు నేను చెప్పాను కదా, మీరు కూడా కొంతకాలం ప్రయాణం చేశారు కదా, ఎక్కడి నుంచి రావాలి ప్రేమ, అనురాగం, ఆప్యాయత?
చాలా మందిని చూస్తుంటాం కదా మేడం, భార్యాభర్తలు ఇద్దరు అంటే ఎవరి పాటికి వెళ్ళామా వచ్చామా అన్నట్టుగా డిస్కషన్స్.
నేను మిమ్మల్ని అడిగిన ప్రశ్న భార్యాభర్తలు ఉంటే ఇవన్నీ రావు కదా అన్నారు. ప్రేమ ఎలా పెంపొందించుకోవాలి యాజ్ యంగెస్ట్ పర్సనాలిటీ?
అంటే ఒకరి అభిప్రాయాలు ఒకరు అర్థం చేసుకోవాలి.
ఎందుకు అర్థం చేసుకోవాలి, ఎలా అర్థం చేసుకోవాలి, ఇదే క్వశ్చన్. చెప్పండి.
మీరు చెప్తే బాగుంటది.
అలా కాదు, మీకేం అర్థమైందో నాకు తెలియాలి.
నా అభిప్రాయం మాత్రమే నేను చెప్తున్నా. ఇది రీజన్ అయి ఉంటుంది
ఇదే నేను చెప్తున్నాను. ఎవరికి వాళ్ళకి ఏంటంటే ఎదుటాలని ఒక క్వశ్చన్ వేసేసి ఒక అరుపు అరిసేసేసి నాది నా ఇష్టం వచ్చినట్టు బతికేస్తే ఓ నా నా జీతం నా జీవితం వెళ్ళిపోతుంది, ఈ సమాజంలో ఎవడయా అన్న మాట్లాడితే ఎవడు అడిగేటోడు లేడు కాబట్టి నేను దూసుకుని వెళ్ళిపోతాను అనేటటువంటి తత్వంలో, ఫాల్స్ థింకింగ్లో జనం ఉన్నారు. మీరు అన్నారు భార్య అదే కదా మేము చెబుతున్నాం, బాగుండండి అమ్మా, ఒకళ్ళ అభిప్రాయాలను ఒకళ్ళు గౌరవించుకోండి అమ్మా, ఒకళ్ళ ప్రొఫెషన్లో ఒకళ్ళ హెల్ప్ చేసుకోండి అమ్మా, హెల్ప్ చేసుకోకపోతే చేసుకోకపోయారు, అపార్థాలు చేసుకోకుండా ఉండండి అమ్మా, ఇవే కదమ్మా మేము చెప్తున్నాము. ఎందుకు ఉండట్లేదండి వాళ్ళతోటి అని అంటే ఇక్కడ ఉన్నటువంటి మాధ్యమాలు కానీ, దేశం యొక్క పరిస్థితులు కానీ, ఎంకరేజ్ చేసేటటువంటి తత్వాలు కానీ ఈరోజు కోకొల్లలుగా పెరిగిపోయిన తర్వాత మా వాయిస్లు తక్కువ ఉన్నాయి. నేను అదే చెప్తున్నా, ఇంకా పెరగాలి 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 పెరగాలి. పదుగురాడి మాట పాడి ఏజల్లు ఎవరిని చూసినా ఇదే మాట్లాడుతున్నారు. కుటుంబం లేకపోతే మనం నాశనం అవుతాము, కుటుంబ బంధాలు లేకపోతే మనం నాశనం అవుతాం, సమాజంలో మన బాధ్యతను సక్రమంగా నిర్వర్తించకపోతే మనం సమాజం నుంచి వెలివేయబడతాము, దేశం పట్ల ప్రేమ లేకపోతే రేపు పొద్దున అవతల దేశం వాడు తన్ని తరిమేస్తే ఇవాళ అనుకున్నారు నాకు దేశం యొక్క పౌరసత్వం ఉంది అనుకుంటున్నారు. నేను చెప్తున్నా, ఇవాళ చాలామంది మన స్టూడెంట్స్ మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి విదేశాల్లో ఉన్నాడు. ఎందుకు అఘాయిత్యాలు జరుగుతున్నాయి చెప్పండి? అరే వీడు ఏ దేశం నుంచో వచ్చి నా దేశంలో ఉండి నాకంటే ఎక్కువ సంపాదిస్తున్నాడు, వీడు నా దేశంలో ఉండి నాకు ఆపర్చునిటీస్ లేకుండా చేస్తున్నాడు వీడు అనే ఒక కసి. ఈ కసి రేపొద్దున నువ్వు పౌరసత్వం తెచ్చుకున్నా ఉంటుంది, ఇంకొకటి తెచ్చుకున్నా ఉంటుంది. వాడి దేశంలో వాడి స్థాన బలం భయంకరంగా ఉంటుంది. తిరిగి నువ్వు నీ దేశానికి రావాలంటే నీ ఉనికి ఎక్కడా? భవిష్యత్తు మేము ఆలోచించాం కాబట్టి మాట్లాడుతున్నామమ్మా. ఆ భవిష్యత్తును ఆలోచించి మాట్లాడండి. ఎవడేది పడితే నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను, నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను అని అంటే ఇప్పుడు మీరు అనొచ్చు, మీరు మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, నేను నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడట్లా, నేను జనం నుంచి తీసుకున్న సబ్జెక్టే మాట్లాడుతున్నాను కాబట్టి ఇన్ని సంవత్సరాలు నేను ఇంత హుందాగా ఉండగలిగాను, ఈ ఈ స్థితిలో నేను ఉండగలిగాను అని అంటే కేవలం జనం వాక్కు మాత్రమే నా దగ్గర నుంచి వస్తుంది.
జనం కోరుకుంటున్నది ఇది. నేను ఏది మాట్లాడుతున్నానో జనం కోరుకుంటున్నది అది. అది ఆలోచించండి. జనం ఎలా లేరు, ఇలా ఉన్నారు. నా వాక్కు ద్వారా ఉన్నారు, నాలాంటి వాళ్ళు మాట్లాడే వాక్కు ద్వారా కూడా ఉన్నారు తప్ప మీరు అనుకునే నేరాలు ఘోరాల్లో జనం ఉండడానికి ఇష్టపడట్లేదు. మీరు అనుకునేటటువంటి పెడతోవలు పట్టడానికి ఇష్టపడట్లేదు. వాళ్ళు అటువైపు మౌల్ చేయబడుతున్నారు. వాళ్ళని లాక్కొచ్చే బాధ్యత మనది. వాళ్ళని సక్రమమైనటువంటి మార్గంలో పెట్టే బాధ్యత నీది, నాది, మీడియాది, ప్రతి ఒక్కళ్ళది అని కూడా చెప్తున్నాను నేను.
మేడం ఒక క్వశ్చన్ అడగొచ్చా? మీరు తప్పుగా అనుకోరు కదా?
చెప్పండి, పర్వాలేదు చెప్పండి.
అంటే ఎక్కువగా అబ్బాయిలకి ఫేవర్గా మాట్లాడతారు Priya Chowdary గారు, ఎందుకు అమ్మాయిలకి సపోర్ట్ చేసినట్టుగా మాట్లాడరు అని చెప్పి నేను ఒకటి రెండు సార్లు విన్నా.
మాట్లాడే వాళ్ళు నా ఎన్ని ఎపిసోడ్స్ చూసారో ఒకసారి చెప్పమను. కనీసం నేను ఒక రెండు వేల ఎపిసోడ్లు చేసి ఉంటాను.
అవును అవును.
వీళ్ళు ఎన్ని ఎపిసోడ్స్ చూశారు, ఏది తీసుకున్నారు, ఎపిసోడ్స్ మొత్తం పట్టుకురమ్మను, అన్నీ చూసి మాట్లాడమను. నేను నా గళం విప్పిందే women కోసము. ఇవాళ మగవాడి ఫేవర్ నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే కుటుంబంలో వాడు కూడా ఒకడే.
అవును.
వాడు సరిగ్గా ఉంటేనే, వాడిని కూడా పట్టించుకుంటేనే ఈమె సుఖంగా ఉంటుంది. వాడు మనిషి కాదా? వాళ్ళకి బాధలు ఉండవా? వాళ్ళ కష్టాలు ఉండవా? ఇంకో I'm not a feminist అండి. ఫెమినిజం అంటే ఏంటి? నన్ను నేను బలపరుచుకోవడం, ఏం చేసినా బలపరుచుకోవడం కాదు. దయచేసి నేను చెప్తున్నా, నేను చేసేటటువంటి నా యాటిట్యూడ్ని కానీ అది కూడా సమాజంలో నేను ఏ విధంగా ఎదగాలనుకున్నా నన్ను నేను బలపరుచుకోవడము అంతే తప్ప నేను ఏం చేసినా నన్ను నేను బలపరిచేసుకుని నేను యాంటీ సోషల్గా వెళ్ళిపోయి ఆ జనాలందరినీ తిట్టేసి విచ్చలవిడితనంగా డాబా వేసుకుని విచ్చలవిడితనంగా తిరిగేసేసి నన్ను నేను బల that is not called feminism. అర్థమైందా? ఇలా నీ దగ్గరికి ఎవరైనా వస్తే దయచేసి నా దగ్గరికి పంపించు, వాళ్ళు ఎన్ని ఎపిసోడ్లు చూసారో అవన్నీ పట్టుకురమ్మని చెప్పండి. నేను women గురించి ఎన్ని మాట్లాడానో నేను చూపిస్తా. మీకు ఒక విషయం తెలుసా, నాకు ఎంతమంది నా దగ్గరికి వచ్చే ప్రతి క్లయింట్లో పది మంది క్లయింట్లో ఎనిమిది మంది women ఉంటారు.
అవును అవును.
ఎందుకుంటారో చెప్పమంటారా? మేడం మీరు మాట్లాడినటువంటి కథ నాదే, ఆ కన్నీళ్ళు నావే, మీరు చెప్పింది నాదే కథ, కానీ మీ దగ్గరికి ఎందుకు వచ్చానో చెప్పమంటారా మేడం? మీరు కరెక్ట్గా మాట్లాడతారు. ఒకవేళ నా సంసారంలో నేను తప్పు చేసినా నాది నేను సరిదిద్దుకోవడం కోసం నేను మీ దగ్గరకు వస్తున్నానని చెప్పేసి అని మాట్లాడతారు. మగవాళ్ళు నాకేమన్నా ఫ్రెండ్సా? నీకు విషయం తెలుసా, నా జీవితంలో ఏ మగాడు లేడు, ఏ మగాడు ఫ్రెండు లేడు.
లేదు మేడం.
వాస్తవం చెప్తున్నా. నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ వాళ్ళే, కానీ మంచి ఆత్మీయత అయితే మాత్రం నాకు ప్రతి ఒక్కళ్ళ దాంట్లో ఉంది. ఇంకొకటి చెప్పనా, నాకు నిజంగా చాలా ఈ విధంగా నేను ఎప్పుడైనా కొంచెం డల్గా అయిపోయినా లేకపోతే ఏదైనా అయినా నన్ను ఎత్తుకుని మోసేదంతా నా చుట్టూ ఉన్న నా ఫ్రెండ్స్ ఆడవాళ్ళేనమ్మా, ఉమెనే ఉన్నారు. ఇంకొకటి, women ఆదరించకపోతే నేను ఇక్కడ ఇంత ఇంతకాలం నేను ఎలా ఉంటాను తల్లి?
అవును అవును.
నా ఆఫీస్కి వస్తే మీకు కనిపించే వాళ్ళందరూ ఆడవాళ్ళే కనిపిస్తారు, మగవాళ్ళు ఎవరు చాలా తక్కువ మంది ఉంటారు. మొత్తం కానీ మాట్లాడేటప్పుడు ఇందాక అదే చెప్తున్నా, సమగ్రమైనటువంటి సమాచారం పెట్టుకొని మాట్లాడమని చెప్పండి.
హ్మ్.
మా కాకపోతే ఇక్కడ ఏమైందంటే మగవాళ్ళ యొక్క బాధల్ని నేను చెప్పినప్పుడు నా వీడియోస్ బాగా వైరల్ చేసుకున్నారు వాళ్ళు, స్టేటస్లు పెట్టుకున్నారు వాళ్ళు, పక్క వాళ్ళకి పంపించారు, అన్నీ జరిగాయి.
అవును.
కాబట్టి నేను ఆ విధంగా ఫేమస్ అయి ఉండు ఫేమ్ అయి ఉండి ఉండొచ్చు. కానీ ఆడవాళ్ళ కన్నీళ్ళని నేను చెప్పినంత, పూలందేవి గురించి ఫేవర్గా మాట్లాడా, సిల్క్ స్మిత గురించి చెప్పేటప్పుడు ఫేవర్గా మాట్లాడా, ఇలాంటి చాలామంది మొదట్లో నన్ను అనేవాళ్ళు, ఈవిడేంటి అన్ని నెగిటివ్ క్యారెక్టర్స్ తీసుకుని మాట్లాడుతుంది అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ అసలు క్యారెక్టర్లు ఏంటో చెప్పిన దాన్ని నేను కావాలంటే ఎత్తుక్కోమని చెప్పి వీళ్ళని, వీళ్ళకి ఓపిక ఉంటాయి ఎపిసోడ్స్కి, ఆ నాలుగేళ్ల కిందటికి ఐదేళ్ల కిందట వెళ్ళి ఎత్తుక్కొని మాట్లాడమని చెప్పండి, అంతేగాని
హ్మ్. అంటే రియల్‌గా మీకు తెలిసిన స్టోరీస్ మీరు చెప్పారా madam? Purse Okay.
exactly.
Okay.
ఇప్పుడు పూలందేవి అంటే ఎవరు? బందిపోటు ఒక బండెడ్ క్వీన్, వాళ్ళని చంపేసింది, వీళ్ళని చంపేసింది, ఆవిడ మీద ఇన్నాగా.
ఆ!
But what is Phoolan Devi?
అవునవును. హ్మ్.
Silk Smitha ఉంది, బట్టలు కూడా తీసుకుని తిరుగుతుంది, ఏ ఆడది ఇష్టపడదు. కానీ బిహైండ్ that ఆవిడ చరిత్ర ఏంటి, ఆమె ఏంటి, ఆమె ఎందుకు అట్లా చచ్చిపోవాల్సి వచ్చింది, ఆమె పాట అంటే ఉర్రూతలోకి పోయే జనాలు ఉన్నారు, ఎందుకు ఆ అమ్మాయి అంత దిక్కులేని చావు చావాల్సి వచ్చింది ఒక మగాడి మోసం వల్ల?
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ మాట్లాడానే నేను. అవన్నీ పాపం మరి ఈ మహిళా మనులకి లేకపోతే మీకు కంప్లైంట్ చేసిన వాళ్ళకి కనపడలేదమ్మా, ఒకసారి వెతుక్కోమని చెప్పమ్మా, వెతుక్కొని మాట్లాడమని చెప్పు.
హ్మ్.
ఆడదాని కన్నీటి గురించి మాట్లాడినటువంటి ఎపిసోడ్స్ తగ్గు ఎక్కువ ఉన్నాయి అని అంటే నావే, ఖచ్చితంగా నావే.
హ్మ్.
మిగిలిన వాళ్ళందరివి ఉన్నాయి, లేవని నేను అనట్లా, నాకంటే ముందు ఉన్న వాళ్ళు కాబట్టి ఉన్నాయి. బట్ సోషల్ మీడియాలో ఒక ఇన్ఫ్లుయెన్స్ క్రియేట్ చేసింది మాత్రం నా ఎపిసోడ్సే.
అవును.
ఎందుకు అంటే అవి నేను విన్నవి, నేను చూసినవి, నేను సాల్వ్ చేసినవి, సాల్వ్ చేయలేనివి కూడా నేను మాట్లాడాను.
హ్మ్.
నేను ఎన్నో నేను జనం నుంచి తీసుకున్నవి కాబట్టే జనానికి కనెక్ట్ అయినాయి తప్ప నేను పుస్తకాలు చదువుకుని వచ్చో లేకపోతే ఎవడో రాసిచ్చిన కథలు చెప్పో నేను రాసి నేను ఫేమ్ కాలేదు.
హ్మ్. హ్మ్.
ఈరోజు మీరు అడిగితే ఏ ప్రశ్నకైనా సమాధానం చెప్పగలను అంటే నాకు వచ్చిన వాటికే నేను సమాధానం చెప్తా, స్ట్రాంగ్గా చెప్తా, నేను నమ్మింది చెప్తా.
హ్మ్. Thank you madam. Thank you very much.
Thank you.